సెకండ్
20,000ది, 15,000ది, 2,000ది, 3,000ది, 6,000ది.
3.
లేవు అది.
నా కవర్లో పెట్టుకోను డబ్బులు. First prize mic
గూడూరు గూడూరు అన్నావా?
ఇదిగో నీదే పట్టుకో. మా ఇంటికి దాచి పెట్టమని ఇప్పుడు
మొదటి బహుమతి
నీకేం తెలుసు పక్కన చెప్పడానికి కన్నాడు బాగుంది.
ఇదిగో 6 డబ్బులు పెట్టు. 6.
ఫస్ట్ మీరు ఫస్ట్
ఫస్ట్ మీరు
ఇటు
కవర్లో పెట్టవే.
వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు.
ఓకేనా?
బాబు లైన్లో మనల్ని
శ్రీ అంకమ్మ తల్లి మహాలక్ష్మ తల్లుల తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా నిర్వహించినటువంటి బండి పోటీలో బలప్రదర్శన కార్యక్రమాల్లో హోరాహోరీగా ఇప్పటి వరకు జరిగినటువంటి పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు కుంచాల వేదశ్రీలతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, రోలెక్స్ లేగర్ జత 2777 అడుగుల 7 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని 50,000 రూపాయల మొత్తాన్ని చేసి క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
కమిటీ వాళ్ళు ఉండండి అసలు అన్నా నిలబడి చెప్పండి కమిటీ వాళ్ళు.
ఈ 50,000 రూపాయల మొత్తాన్ని నరాల అప్పిరెడ్డి గారి కుమారులు నరాల నాగిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి జ్ఞాపకార్థం నరాల రఘోత్తమరెడ్డి గారు ఖమ్మంపాడు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 50,000 రూపాయలు.
రెండో బాబు
2 40,000 రూపాయల మొత్తాన్ని సూర్యదేవర రాధాకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సూర్యదేవర రాజశేఖర్ గారు సకినవీడు.
నువ్వు రా.
ఈ రెండవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు.
ఏది ప్రైజ్ రెడీ
రెండవ బహుమతిని పమిడి అంజయ్య గారు ప్రత్తిపాడు, చంద్రుల చెన్నకోటేశ్వర అగ్రహారం 2645 అడుగుల 9 అంగుళాలు.
ప్రైజ్ తీసుకున్నా
ఏడా రాలా.
రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రెండు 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 నువ్వురా పీటీ గారు అది అది తెలుగు చెప్పాలి పీటీ గారు కాకపోతే
చెప్పాలి.
బాబు.
వచ్చిందా?
మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఎరమల నాగభూషణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎరమల పూర్ణచంద్రారెడ్డి గారు కేపీఆర్ భీమవరం. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు ఐవీరి బసిరెడ్డి గారు కన్నవరం. ఎరమల పూర్ణచంద్రారెడ్డి గారు.
రాలేదులేండి.
ఓకే, వారి తరఫున కమిటీ వారు.
నేను కానీ ఫోన్ పే లేదు.
నువ్వు కప్పు లేకపోతే
ఆయనకి
ఏమో వదలతాను, ఎందుకు
మూడో బహుమతిని ఐలూరి బసిరెడ్డి గారు కైవసం చేసుకున్నారు.
నిలబడిపోను.
క్లాస్ రూమ్లో గట్టిగా నిలబడినట్టు నిలబడి, అందరూ నిలబడిపోండి, నిలబడండి అంతా ఫోటో నిలబడి సార్, నిలబడండి. నాలుగో బహుమతి క్రీస్తులు ఎరమల రాఘవరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎరమల కృష్ణారెడ్డి గారు సర్పంచ్ గారు మాజీ పిచ్చిరెడ్డిపాలెం. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు
ఫోన్ పే కొడతాం.
దీపక్ సోదరి
గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, కౌందరి కొత్త గొల్లపాలెం.
నేను తీసుకో. ఇదిగో ప్రైజ్ తీసుకో. మద్దతుకి ప్రైజ్ కూడా ఆయనకి పట్టుకో. ఫోన్ పే కొడతాం.
వస్తుంది అన్నయ్య.
నెంబర్ చెప్పు. ఇప్పుడే కొడతాను.
క్లాస్ కొట్టాలి గట్టిగా.
కొట్టు కొట్టు, డబల్ కొట్టు, కొట్టు, డబల్ కొట్టు, డబల్ కొట్టుకోవే.
ఐదో బహుమతి కృష్ణపాటి కృష్ణారెడ్డి గారి వారి కుమారుడు కృష్ణపాటి సీతారామరెడ్డి గారు భద్రాచలం.
నాలుగు ఎంత ప్రైజ్? నాలుగు ఎంత ప్రైజ్?
4 20,000. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు అర్పుల చెన్నకేశ్వర గారు పోతురాజు కొత్తపాలెం. లెక్కేసుకున్న 40,000. ఐదో బహుమతి 15,000.
నీ నెంబర్ చెప్పు.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఐదో బహుమతిని కృష్ణపాటి సీతారామరెడ్డి గారు భద్రాచలం వారి బాబు.
ఫోన్ పే కొడతాం.
వేరే ఉండండి, నెంబర్ ఇచ్చుకోండి.
ఆరో బహుమతి 10,000 రూపాయలు ఎర్రమల అప్పిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదిరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఎనగాలి వారు.
నెంబర్ ఏదైనా
ఈ ఆరో
ఆరో బొమ్మ ఎవరి కాడు?
బహుమతిని కైవసం చేసుకున్న వారు పుసునూరు తనుశ్రీ గారు, పుసునూరి దేవ్ వైభవ్ గారు, కంకిపాడు. ఈ జత 2416 అడుగుల దూరాన్ని నాలుగో బహుమతి.
చందుగా.
ఆరో బహుమతి క్లాప్స్ గట్టిగా. బహుమతి విలువ 10,116 రూపాయలు. ఓకే. ఏడో బహుమతి 8,000 రూపాయలు లక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎల్ఎల్బి సన్నా బాలరెడ్డి గారు, సైదగిరిపురం.
దా దా 8
ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కల్లం అనంతరెడ్డి గారు, కల్లవారిపాలెం.
అడిగి ఉంటాడు.
ఓకే. ఎనిమిదో బహుమతి 6,116 రూపాయలు శీలం సీతారామరెడ్డి గారు, సన్న నరసింహారెడ్డి గారు, సిద్దినేనిగూడెం, 6,116. ఈ 8 8 8 9 2 1. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు కొలుసు వెంకటేశ్వరరావు గారు. తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు కటికల సీతారామరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు, పిఎస్సిఏ చైర్మన్, సిద్దినేనిగూడెం. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు హాజీ గారు, మోగులూరు. షేక్ హాజీ గారు, మోగులూరు. రామచంద్ర గట్టిగా. పదో బహుమతి 5,000 రూపాయలు కీర్తిశేషులు ఎర్రమాల చెన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నరేందర్ రెడ్డి గారు, చంద్రెడ్డి గారు, హోటల్ ఎనగాలి. 10 10.
అది
పదో బహుమతిని కైవసం చేసుకున్నారు బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. రామచంద్ర గట్టిగా. 11వ బహుమతి 11 4116 రూపాయల మొత్తాన్ని చల్లా వెంకటరామకృష్ణారెడ్డి గారు సన్నా రామలింగారెడ్డి సర్వేపురం. ఈ 11వ బహుమతిని కైవసం చేసుకున్నవారు అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు ముత్తాయపాలెం. అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు ముత్తాయపాలెం. రాసుకున్నారు గట్టిగా. ఓకేనండి.
హాయ్ గురు.
అలా మీరు చెప్పండి,
ఉంటుంది పర్మనెంటే.
ఒకటే
అది మనం డిలీట్ చేసిన దాకా పోలేదు.
రెండో బహుమతి చందోలు చిరంకోశ్వరరావు గారు వస్తుంది అగ్రహారం పమిడాంగిల్ అగ్రహారం కంచిపాటు 4000 రూపాయలు.
మెమరీ గిమరీ ఏముండదు.
ఓకే ఓకేనండి, బహుమతులు మొత్తం బహుకరించడం జరిగింది. Thank you.
ఆయన ఇందాకలా.